జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
జయ జయ మాతా వాసవి, జననీ మాతా వాసవి, అమ్మా పార్వతి వాసవి, తల్లి కన్యక వాసవి, వైశ్యుల మాతా వాసవి, వైభవాల తల్లి వాసవి, వరదాయిని వాసవి, విష్ణు సహోదరి వాసవి, ఐశ్వర్యదాయని వాసవి, హరి సుపూజిత వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి, శ్రీ విశ్వేశ్వరి వాసవి, విష్ణువర్ధమర్ధని వాసవి, విశాల నయన వాసవి, విరూపాక్ష సోదరి వాసవి, విజయలక్ష్మి వాసవి, వీరమాతవు వాసవి, అద్భుత విగ్రహ వాసవి, ఆనందరూపిణి వాసవి, ఆర్యవైశ్య శ్రీ వాసవి, అగ్ని ప్రవేశ వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి, కుసుమ శ్రేష్ఠి పుత్రి వాసవి, కుసుమ కోమలి వాసవి, బంగారు తల్లి వాసవి, భాగ్యాల తల్లి వాసవి, తత్వశాస్త్ర కోవిద వాసవి, త్యాగాల తల్లి వాసవి, కామాక్షి నీవే వాసవి, కామధేనువు వాసవి, శతద్విజ గోత్ర వాసవి, శారదాంబ వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి.
దాతల చేయూతతే పన్నెండు కిలోల వెండితో అమ్మవారికి మకర తోరణం చేపించడం జరిగింది. ఇంతకుముందు పన్నెండు కిలోల ఎండితో అమ్మవారికి ఆభరణాలు చేపించడం జరిగింది. ఇప్పటికి అమ్మవారికి పూర్తిగా ఇరవై నాలుగు కిలోలతోని అమ్మవారికి వెండి తాపడంతో సహా మకర తోరణం అన్ని చేయడం జరిగింది. దీనికి సహకరించిన దాతలందరికీ కూడా మా దేవస్థాన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఈ మకర తోరణానికి ఎవరైతే దాతలు ముందుకొచ్చారో వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు వచ్చిన దంపతులందరినీ కూడా మేము ఒక్కొక్క దంపతులుగా పిలిచి సన్మానం చేయడం జరుగుతుంది. గజవాడ చంద్రశేఖర్ దంపతులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
జగద్గుట్ట వాస్తవ్యులు మనం ఈ రోజు ఇక్కడ నీళ్లు తాగుతున్నాం అంటే కూడా వాళ్ళ తాతగారు అప్పుడు బోర్వెల్కు ముందొచ్చి రెండు లక్షల రూపాయలు
ఆగు.
క్షేమదేవయదం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః
పట్టుకోండి. కైలాసం సైడ్ ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దేవేంద్రిః
మే బెల్దే రమేష్ గారు మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు కొత్తగా ఎలక్ట్ అయ్యిండు. మళ్ళీ పెన్నుకుల కందికుల శ్రీనివాస్
భవానీ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మవారి దయ వల్ల, మీ మీ యొక్క ఆశీర్వాదం వల్ల నేను తక్కువ టైంలో గెలిచినందుకు అమ్మవారికి
పంపు చేతి నువ్వు కానీ అందుకోసమే నేను పిలవలేదు. ఒకసారి పిలిచి నేను పంపించే
అటు నిలబడండి మీరు,
ఇగో ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇగో వాళ్ళ కూతురుకు రెండు ఇయ్యమ్మ.
మంచిగా వస్తుంది.
క్షేమదేవయదం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధస్య మాన్ స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః
శతమానం
భవతి శతాయుష్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
అలాగే తదుపరి దేవ
గోత్రం కందికొండ శ్రీనివాస్ గారు పంతులు గారు గత రెండు రోజుల ముందుగానే నేను కూడా ఇస్తానని ముందుకొచ్చినందుకు కందికొండ శ్రీనివాస్ దంపతులకు ధన్యవాదాలు.
కూర్చోండి, కవర్ నిలబడి
భద్రం కరణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
కూర్చోండి కూర్చోండి పట్టుకోండి.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ మహా మంగళీ.
అలాగే
తర్వాత ఎవరు?
అలాగే బాల్నగర్ వాస్తవ్యులు
మేడ్చల్ జిల్లా విధంగా వారి కుమారుడు కూడా గత మొన్నటి వరకు కూడా మన మేడ్చల్ జిల్లా మహాసభ
రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కోశాధికారిగా పనిచేశారు.
కోశాధికారిగా ఉన్నారు. వారిని కూడా ముందుకొచ్చి చిరు సత్కారం పొందవలసిందిగా కోరుతున్నాను.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం, స్వీకరించవలసింది.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః శ్రీరంగైः దేవ దేవయదం యదాయో స్వస్తి న ఇంద్రో వృద్ధస్య మాన్ స్వస్తి న పూజా విశ్వవేద స్వస్తి నో బృహస్పతిర్దదాతు శతసంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః.
ఇంకున్నారు ఎవరన్నా? అందరూ అయిపోయింది. ఇంకెవరు? రెండు లుంగీలు, బ్లౌజ్ పీసులు పెడదామా? వీటి బ్లౌజ్ పీసులు పెడదామా? ఎట్లా?
పెట్టి
రెండు రెండు బ్లౌజ్ పీసులు. లక్ష్మి, రెండు రెండు బ్లౌజ్ పీసులు, రెండు
రెండు అమ్మ శాల్వాలు
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
రోజు వాళ్ళకి
అదే
ఒక్కరు చాలన్నా, ఒక్కరు చాలు.
ఏ ఏ అట్లద్దు, కప్తేనే ఇద్దరికి చెప్తాను.
డాడీ చెప్పాను, ఒక్కరు
చాలు చాలు. అరే చిరు సత్కారం కూడా అమ్మవారికి మేము చేయొద్దా? పట్టుకో చేయటం.
చిరు సత్కారం తీసుకొని ఒక కిలో వెండి రాసి చేయాలి. ఇంకోటి కదా, ఒక కిలో వెండి రాసేయాలి అంతే, ఏం లేదు. వాసవి మాతాకి.
పదువులకు డబ్బులకు కొంతన కట్టదు.
గోల్ రాజయ్య, గోల్ రాజయ్య.
గోలి రాజయ్య గారు మన సంఘం కూడా ఒక సిస్టమేటిక్ ఎనిమిదింటికి సంఘం పోదు, పొద్దున ఎనిమిదింటికి అంటే ఎనిమిదింటికి వస్తారు.
ఆగు,
అదే విధంగా గుడి గారు కూడా భక్తులు అందరూ టైం టు టైం మెయింటైన్ చేయాలి. సరిగ్గా ఒంటి గంట భోజనం చేస్తారు ఆయన.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో సైటు.
సాయంత్రం ఎనిమిది గంటల భోజనం చేసి అందరికీ తెల్లబరుస్తున్నాం మంచిగా అదే విధంగా నడవాలి. అందుకే ఆరోగ్యంతో ఆయుర ఆరోగ్యాలతో వారి దంపతులు కుటుంబం ఉండాలని చెప్పని కోరుతున్నాం. ఇక్కడ సరిగా
ముందరకు ముందరకు వచ్చి
ఓం భద్రం కరణే
ఫోటో ఫోటో.
దేవ దేవైతం యదాయో స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
తదుపరి కూకట్పల్లి వాస్తవ్యులు అయిన వాళ్ళు భాస్కర్ దంపతులను ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
వివేకానంద వాస్తవ్యులు మన వివేకానందలో మన మకర తోరణానికి కూడా గత మూడు నెలల క్రితమే ఆయన ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి కుటుంబము ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, పిల్లల పిల్లలతో వర్ధిల్లాలని
అయినాపూర్ భాస్కర్.
పట్టుకో సైటు, ఇంత పట్టుకో.
కోరుతున్నాం. వారి కొడుకు కోడలు వచ్చి
రమ్మన్, పక్కనే రమ్మన్. వీళ్ళ కుమారుడు కూతురు వచ్చి, ఆ కుమారుడు అల్లుడు వచ్చిండ్రు కదా,
కింద పోయి
అల్లుండే
వెళ్ళిపోయినరా?
లేదు, కింద టిఫిన్ టిఫిన్ చేస్తాను.
ఇలా ఇంకేది?
అక్కడ అక్కడ
బ్లౌజ్ పీస్.
అలాగే ధర్మబస్తు వాస్తవ్యులు గోలి రవి అనుప్రియ దంపతులు బొట్టు బొట్టు పెట్టు.
శ్రవణ్ మాది.
ధన్యవాదాలు.
అందరు సెలవు, అందరు కొద్దిగా
అరే మీరు ఒక ఐదు.
అంటే నాకు అయిపోయింది. దండం మీ మాట మీద
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైः
యాదగిరి, అమరావతి యాదగిరి తమ్ముడు సంతోష్.
అలాగే వెంకటేశ్వర నగర్ వాస్తవ్యులు అమర దంపతులు వారి తరఫున వాళ్ళ తమ్ముడు వాళ్ళ మరదలు మా నాన్న వచ్చారు. వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నారు.
నిత్య అన్నదానానికి కూడా అలంకరణ, నిత్య అన్నదానానికి కూడా ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చిన భక్తులు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను.
ఇంకో చాలు, ఇంకోటి పట్టుకో, ఆ కవర్ తీసుకో, ఇదిగో ఇట్లా పెట్టు, ఇంకోటి. జగద్గిరిగుట్ట కొండపై వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ప్రతిష్టాపన జరిగి రెండో సంవత్సరం నుంచి మూడో మూడో సంవత్సరం సందర్భంగా దసరా శరన్నవరాత్రులు అమ్మవారికి రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు నాలుగవ రోజు అమ్మవారికి వెండి తాపడము అంతా అయిపోయిన మకర తోరణం ఒకటి ఆమెకు వెలితిగా ఉండే దానికి భక్తులందరూ కూడా సహకరించి పన్నెండు మంది దాతలు మనిషి కిలో రెండు కిలోల లెక్క ముందుకొచ్చి పన్నెండు కిలోల వెండి ముందుకొచ్చి ఇచ్చి ఈ రోజున అమ్మవారికి మకర తోరణానికి సహకరించారు. వారికి అందరికీ మా దేవస్థానం కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ రోజున అమ్మవారికి సంబంధించినటువంటి కార్యక్రమం వెండి రూపానికి సంబంధించిన వెల్లి వెండి అలంకరణ ఇప్పటికి పూర్తయింది. మిగతా అమ్మవారికి చేయాల్సినది ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. దేవస్థానంకి సాలహారం కార్యక్రమం, గోశాల కార్యక్రమము ఇవన్నీ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి కూడా జరగడానికి ప్రతి ఒక్క దాతలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మా కమిటీ మెంబర్లకు కానీ భక్తులకు కానీ అమ్మవారికి మకర తోరణం అలంకరించినాక ఆ ఆనందం మాకు చెప్ప చెప్పనంతగా ఉంది, మామూలుగా అనిపిస్తలేదు. ఎంతో ఇది చేసుకుంటే కానీ ఆ యొక్క ఇది మాకు కలిగిందనే ఆనందం మాకు కలుగుతుంది. ఎంతో పుణ్యఫలం చేసుకుంటే ఈ రోజున అమ్మవారిని ఆ రూపంలో చూడగలుగుతున్నాం అంటే మా కమిటీ సభ్యులకు, వచ్చిన భక్తులకి, ఈ రోజు వచ్చిన దాతలు సహకరించిన అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆ ఆనందాన్ని మేము చూడలేకపోయాము. అంత మంచి ఆనందం పొందారు. అమ్మవారు కూడా మొక్కల ముఖంలో నవ్వుడు నవ్వడం కనిపించింది ఈ రోజున మకర తోరణం అలంకరణ అలంకరణ రోజున. ఈ రోజు మా అందరికి కూడా చాలా ఆనందం ఉంది. ఇలాగే భక్తులందరూ సహకరించడంతో అమ్మవారిని ఇంకా ఇంకా ముందుకు చాలా కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం అమ్మవారికి నూట ఎనిమిది నైవేద్యాలతోని ప్రసాదం అమ్మవారికి ఎక్కేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా అందరూ బుక్ చేయడంతోనే అందరూ ముందుకు వచ్చి తీసుకున్నారు. ఈ రోజు సాయంత్రం ఆరున్నర గంటలకి అమ్మవారికి నూట ఎనిమిది ప్రసాదాల నైవేద్యం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా మహిళలందరూ కూడా సాయంత్రం వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి నెల పౌర్ణమి రోజు సాయంత్రం సత్యనారాయణ వ్రతము, తర్వాత అల్పాహార సమారాధన ఉంటుంది. అమ్మవారి జన్మ నక్షత్రం రోజు కూడా ఉదయము అమ్మవారికి అభిషేకము, అలంకరణ, తదుపరి అల్పాహారం కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పూజా కార్యక్రమాలు కూడా మహిళలందరూ కూడా ముందుకొచ్చి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొనాలని మా యొక్క మనవి. అలాగే ఏ కార్యక్రమానికైనా మీరు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా దేవస్థాన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అనుకుంటా మన సాలాహారానికి చాలా పెద్ద ఎత్తున ఖర్చు ఉన్నది కాబట్టి సాలాహారం అంటే మన గుడి చుట్టుముట్టు ఇట్లా ఈ విధంగా డిజైన్గా వస్తుంది. అప్పుడు దేవాలయ రూపం వస్తుంది. ఆ దేవాలయ రూపం రావాలంటే ఇప్పటికే నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాము. మీరు అందరు సహకరిస్తేనే ఈ గుడి నిర్మాణానికి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా సహకరించారు. అలాంటి నిర్మాణానికి కూడా ఎవరైనా పెద్ద మనసుతో వస్తే వారికి తోచిన విధంగా వారికి ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి ఉంటాయని చెప్పని మనవి చేస్తూ ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.